సూపర్ 6 హామీల్లో భాగంగా తల్లికి వందనం అమలు చేయడం జరిగిందని Lal Bahadur left canal project committee chairman Kota Veerababu అన్నారు. నేడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా పేదల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఈ సందర్భంగా ఆయన నందిగామ టీవీతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు సూపర్ 6లో భాగంగా ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి సంతోషకరమైనటువంటి రోజు. ఆ రోజు ఎన్నికల ముందు ఎన్నికల వాగ్దానంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది చదువుకునే పిల్లలకి 15,000 రూపాయలు ఈ రోజున ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి. మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం. ఈ రోజున ఈ రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కానీ, ఈ రాష్ట్రాన్ని గత 5 సంవత్సరాల వైసీపీ పాలకులు దివాలా తీయించినటువంటి విధానం కానీ, ఈ రోజున ఏ రకమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట తప్పకూడదన్నటువంటి దృఢ సంకల్పంతో యువమంత్రి నారా లోకేష్ గారు ఈరోజు ఇచ్చిన హామీకి కట్టుబడి ఈ రోజున విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళలో ఆనందం వ్యక్తం అవుతూ ఉంది. ఈ రోజున వైసీపీ దీన్ని జీర్ణించుకోలేక 15,000 ఇస్తామన్నారు, 13,000 ఇచ్చారనే తప్పుడు ప్రచారం చేస్తాం. 13,000 రూపాయలు విద్యార్థికి ఇచ్చి విద్యార్థి చదువుకుంటా ఉన్నటువంటి స్కూల్ యొక్క మెయింటెనెన్స్ కోసం, విద్యార్థి చదువుకుంటా ఉన్నటువంటి స్కూల్ యొక్క క్లీనింగ్ కోసం, స్కూల్లో బాగు చేయడం కోసం ఆ మిగిలినటువంటి 2,000 రూపాయలని పాఠశాలకు ఇస్తా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఒకటి గమనిస్తే గతంలో వైసీపీ ప్రభుత్వం 45 లక్షల మంది విద్యార్థులకి అమ్మఒడి కింద డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున తల్లికి వందనం పేరుతో కూటమి ప్రభుత్వం 67 లక్షల మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల ఖాతాల్లో ఇప్పటికే డబ్బులు జమ చేసిందనేటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వారిచ్చినటువంటి దానికంటే కూడా 22 లక్షల మందికి అదనంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో తల్లికి వందనం అమలు చేసినటువంటి పరిస్థితిని వైసీపీ జీర్ణించుకోలేక తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. దయచేసి రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, ఈ రోజున ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేసే దాంట్లో మరి చొరవ తీసుకున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని కానీ ప్రతి ఒక్కరూ కూడా సమర్థించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.